Audio Jungle.
ప్రాణేశ్వరి అను నేను ధర్మకర్తగా తెలిసిన విధులు గాని లేక.
శ్రీ పడమటి ఆంజనేయ స్వామి ఆలయ ధర్మకర్తగా అర్చకులు ప్రాణేశాచారి ప్రమాణ స్వీకారం. పాల్గొన్న మంత్రి వాకిటి శ్రీహరి. నారాయణపేట జిల్లా మక్తల్ పట్టణంలోని అతి పురాతనమైన శ్రీ పడమటి ఆంజనేయ స్వామి ఆలయ ధర్మకర్తగా అర్చకులు ప్రాణేశాచారి ప్రమాణ స్వీకార మహోత్సవ కార్యక్రమంలో రాష్ట్ర పశుసంవర్ధక క్రీడల యువజన శాఖ మంత్రి వాకిటి శ్రీహరి పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి వాకిటి శ్రీహరి మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఆలయ భూముల పరిరక్షణకు కృషి చేస్తుందన్నారు. తన ఇంటి దేవునికి సంబంధించిన ఆలయ భూమిని ఎవరు ఆక్రమించినా వారు ఎంతటి వారైనా సహించేది లేదన్నారు. శ్రీ పడమటి ఆంజనేయ స్వామి ఆలయ అభివృద్ధికి దాదాపు రెండు కోట్ల రూపాయలు మంజూరు చేయడం జరిగిందని, అందులో గాలిగోపురం, కళ్యాణ మండపం నిర్మాణం చేయిస్తానని ఇటీవల పడమటి ఆంజనేయ స్వామి తిరునాళ్లకు రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ విచ్చేసిన సందర్భంలో ఆలయ అభివృద్ధి విషయం ఆమె దృష్టికి తీసుకువెళ్లగా ఆమె నిధులు మంజూరు చేసిందన్నారు. అనంతరం మక్తల్ పెద్ద చెరువు అలుగు దగ్గర కల్వర్టు నిర్మాణానికి మంత్రి భూమి పూజ చేశారు. ఈ కార్యక్రమంలో దేవాదాయ శాఖ అధికారులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
పురనగరంలో ఉన్నటువంటి పుర ప్రముఖులు అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ చక్కటి కార్యక్రమం ఏర్పాటు చేసి మరి ఈరోజు.
నమ్మారు, ఈరోజు ఈ స్థాయిలో ఉన్నారు. ఆ భగవంతునే శాంక్షన్ తీసుకున్నాం. అదే మాదిరిగా కళ్యాణ మండపానికి యాభై లక్షలు తీసుకున్నాం. అదృష్టంగా భావిస్తా ఉన్నా ప్రాణేశన్నకు సంబంధించిన ఈ ప్రొసీడింగ్ కాపీ నిజంగా కూడా ఆ రోజు కొన్ని కారణాల చేత ఆగితే మళ్ళా దాన్ని పోయి ఆ ఆఫీస్కి వెళ్ళి కొండా సురేఖమ్మ దగ్గరికి వెళ్ళి కూర్చొని ఇది కావాలని కూర్చొని రాసుకొని సంతకం పెట్టించినప్పుడు నిజంగా కూడా జీవితం ధన్యం అనిపించాలి అనిపించింది. ఎంత అదృష్టం. ఈరోజు ప్రతి ఒక్కరు బాగుండాలి, ప్రతి ఒక్కరు వాళ్ళ వాళ్ళ ప్రొఫెషన్లో ఎదగాలని ప్రతి ఒక్కరికి ఆయన కండువాలు కప్తాడు దేవుని దేవుని. ఈ రోజు ఆయన నేను కండువా కప్పే సందర్భం వచ్చింది. ఎందుకంటే మహాద్భుతమైనటువంటి సందర్భం ఇంకోటి ఉందని తెలియజేసుకుంటూ ఊళ్ళో ఉండి మాట ఇస్తా ఉన్నా, ఆనాడైనా ఈనాడైనా సర్పంచ్ కాకన్నా ముందు సర్పంచ్, ఆ తర్వాత ఎంపీటీసీ అయినా జెడ్పీటీసీ అయినా ఏమైనా ఈ మక్తల్ వాస్తవంగా నా పడమటి ఆంజనేయ స్వామి భూమికి సంబంధించి ఆ భూమిలో ఉన్నటువంటి చిన్న చిన్న పుల్లను కూడా అన్యాక్రాంతం కాకుండా ఆ రోజు చూసినా ఈ రోజు కూడా చూస్తాను.
దేవుని భూమి అన్యాక్రాంతం కావడానికి వీలే లేదు. నా ఆఖరి శ్వాస, నా చావు వచ్చేంత వరకు కూడా ఆంజనేయ స్వామికి సంబంధించిన ఆస్తికి సంబంధించి చిన్న చిన్న పునక పుల్లంతా కూడా అన్యాక్రాంతం కాకుండా చూసుకునే బాధ్యత నా మీద ఉంది. అది అసెంబ్లీలో మన గుళ్ళ పేర్లు చెప్పి ఈ గుళ్ళు ఎక్కడ కూడా అన్యాక్రాంతం కాకుండా చూసుకోవాల్సిందిగా ఆ రోజు కొండ సురేఖమ్మ గారికి మాటిచ్చి ఆ మాట ప్రకారంగా గుడికి ఆ రోజు కొండ సురేఖమ్మని తీసుకొచ్చిన తర్వాత ఈ గుడికి గాలి గోపురానికి యాభై లక్షల రూపాయలు గాలి గోపురానికి శాంక్షన్ తీసుకున్నాం. అదే మాదిరిగా కళ్యాణ మండపానికి యాభై లక్షలు తీసుకున్నాం. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పడమటి ఆంజనేయ స్వామి కావచ్చు, శ్రీరంగేశ్వర స్వామి కావచ్చు, ఈ విధంగా చెప్పుకుంటూ పోతే కృష్ణా నది తీరాన వెలిసినటువంటి మన మొత్తం నియోజకవర్గం నూట ఇరవై రెండు కిలోమీటర్ల డిస్టెన్స్ మనకు పారుతా ఉన్న ఈ కృష్ణా నది తీరాన ఈసారి మీ అందరికీ మాట ఇస్తా ఉన్నా, అప్పట్లో కూడా ఉంటానని అనుకుంటున్నా. రెండు వేల ఇరవై ఎనిమిది పుష్కరాలు, ఈసారి పుష్కరాలను కూడా నా భూతో నా భవిష్యత్ అన్నంత ఘనంగా నిర్వహించి కృష్ణా పుష్కరాలను కూడా ఖచ్చితంగా మంచిగా తీర్చిదిద్దాలని కోరికతో ఉన్నా కాబట్టి.